ఈ కోవిడ్ పాండమిక్ సిచ్యుయేషన్ వల్ల కాలేజీలో నవంబర్ రెండు నుంచే రీఓపెనింగ్ అయ్యాయండి. పదిహేడో తారీఖున కాలేజీలో ఈ పిల్లలు ఎనిమిదిన్నర గంటలకే కళాశాలకు వచ్చి వాళ్ళు ఏం చెప్పారంటే, మాకు కొంచెం బస్సు పదకొండు వరకు లేదు, అందుకే వచ్చేసామన్నట్లుగా చెప్పి కాలేజీలోకి వచ్చి ఒక ప్రాంక్ వీడియో తీసుకుందామని తీసుకున్నారటండి సరదాగా. అలా తీసుకొని మళ్ళీ ఎన్ని లైకులు వస్తాయో చూసుకుందాం, సోషల్ మీడియాలో షార్ట్ ఫిల్మ్స్, టిక్ టాక్ వీడియోలు ఇలా చేసినట్లుగానే ఈ ప్రాంక్ వీడియో సరదాగా చేసుకుందామని తీసుకున్నాము. తీసుకొని మళ్ళీ మాకు భయం వేసి డిలీట్ చేస్తాము, అది ఎవరు పంపించారో మాకు తెలియదండి, మా పేరెంట్స్కి వెళ్ళింది అని చెప్తున్నారు. మాకు ఇది పేరెంట్ ద్వారా మా దగ్గరకు వచ్చింది, తెలిసిన వెంటనే విచారణ చేస్తే ఈ విషయాలన్నీ తెలిసాయి. అయితే మేము ప్రాంక్ వీడియో అయినా సరదాగా అయినా సరే కాలేజీలో ఇలాంటివి తీయడం తప్పని చెప్పి వాళ్ళని గట్టిగా మందలించి ఇంకెప్పుడు ఇలాంటి పనులు చేయొద్దని చెప్పి వాళ్ళకి వెంటనే పేరెంట్స్ వాళ్ళ విల్లింగ్ తోటి మేము టీసీలు ఇవ్వడం కూడా జరిగింది. ఎందుకంటే ఇలాంటి దుష్ప్రభావం మిగతా వాళ్ళ మీద పడకూడదని. పది నెలల నుంచి పిల్లలు పేరెంట్స్ తోటే ఉన్నారు, తల్లిదండ్రుల పర్యవేక్షణలోనే. వీళ్ళ ఆ రోజు తప్ప ముందు కానీ తర్వాత కానీ కాలేజీకి వచ్చిన పరిస్థితులే లేవు. ఆ రోజు వాళ్ళు ఏదో సరదాగా చేసిన దానికి ఇటు చూస్తే చిన్నపిల్లలు పదిహేడో సంవత్సరం మైనర్లు, వాళ్ళ భవిష్యత్తు పాడవకూడదన్న ఉద్దేశంతో మందలించి వాళ్ళ తల్లిదండ్రులకి టీసీ ఇచ్చి అప్పగించడం జరిగిందనమాట. ఇది సోషల్ మీడియా ప్రభావం వల్ల ఈ పిల్లలు ఇలా తయారయ్యారు అనే ఒక ఒక చిన్న సాఫ్ట్ కార్నర్తో వాళ్ళని గట్టిగా మందలించాం.
Yes ma'am.
అలాంటి ఇంకెప్పుడు రిపీట్ కాకుండా దయచేసి తల్లిదండ్రులు కూడా ఒక మనవి ఏంటంటే, పిల్లలు మీతో ఎక్కువసేపు ఉంటారు కాబట్టి కళాశాలకు వచ్చే టైంలో మీకు ఏమాత్రం అనుమానం ఉన్నా మా పిల్లలు ఇలా ఉన్నదండి కొంచెం గమనించండి అలాంటివి మాకు చెప్పినట్లయితే ఇప్పటికే మేము శ్రద్ధ తీసుకుంటే ఇంకా కొంచెం కట్టుదిట్టంగా వాళ్ళని జాగ్రత్తగా చూడడం అనేది జరుగుతుంది. కోవిడ్ అని ఆడపిల్లల్ని ఒక చోట మగ పిల్లల్ని ఒక చోట కూడా కూర్చోబెడుతున్నాం మేము. మేము అసలు బయటికి కూడా పంపించట్లేదు. కానీ ఇది పని వేళల్లో కాదు, కళాశాల పని వేళలకి ముందు ఎనిమిదిన్నరకే జరగడం వల్ల ఇది చాలా బాధాకరంగా ఉందండి.
మేడం, ఇప్పుడు ఈ యొక్క దీనికి కారణం ఒక కోవిడ్ సిచ్యువేషన్లో ఖాళీగా ఉండిపోవడం అంటారా, లేకపోతే వేరే కారణం ఏమైనా అయి ఉండొచ్చు అంటారు? పిల్లలు అలా అంటే ఆ విధంగా ఎందుకు ఆలోచిస్తున్నారంటారు?
అది ఆ విధంగా అంటే ఇప్పుడు మా కళాశాల కంటిన్యూస్గా రెగ్యులర్గా జరిగిపోయింది అనుకోండి, అది ఒట్టి స్టడీస్ మీద కాన్సన్ట్రేషన్ ఉంటుంది, పిల్లలకు వేరే ఆలోచన కూడా ఉండదు.
ఎస్.
కానీ ఈ పది నెలల నుంచి ఇంట్లో ఖాళీగా ఉండడం అయితేనేమి, ఆ సోషల్ మీడియా ఎఫెక్ట్ అయితేనేమి, అది మరి బహుశా ఇంట్లో కూడా గమనించకపోవడం వల్ల ఏమో మరి మా దగ్గరకు వచ్చేసరికి మేము ఈ సో ఈ సోషల్ డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి, కోవిడ్ కాబట్టి మాస్క్, ఈ ప్రికాషన్స్, తర్వాత చదవండి, ఇలాంటి వాటిని మేము ఎక్కువ ప్రెషర్ తీసుకొని చెప్తున్నాం. కానీ ఈ ఆలోచన ఉంటుందని కూడా మేము అసలు గమనించలేకపోయాం. అది మాత్రం చాలా
మరి ఇప్పుడు లీగల్గా యాక్షన్ ఏమైనా తీసుకున్నారా వాళ్ళకి వాళ్ళ మీద?
అంటే లీగల్గా యాక్షన్ తీసుకోవడానికి వాళ్ళు చిన్నపిల్లలు సార్, అది పేరెంట్స్ వాళ్ళ విల్లింగ్తో వాళ్ళు తీసుకోవాల్సిన నిర్ణయం.
యో.
అయితే మేము మా కళాశాల పరిధిలో ఉన్నంత మట్టుకు డిసిప్లిన్ కమిటీ అందరం కలిపి నిర్ణయించుకొని ఇలాంటిది ఇంకొకసారి జరగకూడదు, ఏదేమైనా తప్పు కాబట్టి వాళ్ళ ముగ్గురికి మేము టీసీ ఇచ్చి పంపించడానికి నిర్ణయించుకున్నాం. ఎందుకంటే ఇది రెండు వేల మంది పేద పిల్లలు చదివే కాలేజ్, ఇలాంటిది సరదాకైనా సరే వేరే వాళ్ళ మీద ఎఫెక్ట్ పడకూడదు, అలాగని మిగతా తల్లిదండ్రులు పంపడానికి కూడా భయపడకూడదు.
అవును.
ఇది ఒక సేఫ్టీ అండ్ సెక్యూర్డ్ ప్లేస్గా భావించే, ఎందుకంటే అంత ఖచ్చితంగా డిసిప్లిన్గా ఉంటుంది కాబట్టే అందరూ వస్తున్నారు. ఇలాంటి సంఘటన దురదృష్టకరం, వాళ్ళు సరదాగా తీసామని అన్నా అది అది తప్పు తప్పే కాబట్టి మేము దాన్ని ఖండిస్తూ ఇంకా సా ఇంకొకసారి ఇలాంటివి జరగకుండా మేము కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటామని మీకు తెలియజేస్తున్నాం. నా పేరు బి మేరీ సుజాత అండి. నేను ఇప్పుడు ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్గా పనిచేస్తున్నాను.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers Rajahmundry. Visit at w w w dot s s developers dot net.